ఈరోజు రేపల్లె ఎంపీ గారి క్యాంపు ఆఫీసులో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వారు చేపడుతున్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులై బాపట్ల జిల్లా వైసీపీ పార్టీ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు శ్రీ మోపిదేవి వెంకటరమణారావు గారిపై ఉన్న నమ్మకంతో నగరం మండలం మంత్రివారిపాలెం పంచాయతీ నాగళ్లవారిపాలెం గ్రామం నుండి 50 కుటుంబాలు టీడీపీ సానుభూతి పరుడు నాగేశ్వరరావు, రామ్కి, అలపర్తి జకరయ్య, గూడూరు కిరణ్, రాచోటి యాకోబు, గూడూరి యోహాను, గార్లపాటి సురేషు, అలపర్తి సుజాత, అలపర్తి మేరీ, గూడూరు దీనమ్మ, గూడూరు అలేఖ్య, గార్లపాటి రజని, రాచోటి రవి, గూడూరు శ్యాంప్రసాద్, దోనేపూడి సంసోను, బోదాల సుధాకర్, వల్లభనేని వెంకటేశ్వరరావు, సైకం యేసుబాబు, పీతా వెంకటేశ్వరరావు, నాగిడి నాగమల్లేశ్వరరావు గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.